ఓం నమో మహద్భ్యో గురుభ్య. సుందరకాండ విశ్లేషణలో తరువాత విషయం ఏమిటంటే, సీతమ్మకు ఏమీ జరగలేదు అని ఆకాశవాణి వాక్కు, అదేవిధంగా కొన్ని శుభశకునాలు కలిగినాయి. ఎవరికి? ఆంజనేయ స్వామికి. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఏం చేస్తున్నాడు? సీతమ్మను దర్శించుకోవడానికి పోతున్నాడు అన్నమాట. తతస్తు సింసుపామూలే జానకీం పర్యుపస్థితాం అభివాద్యాబ్రవీద్దిష్ట్యా పశ్యామి త్వామిహాక్షతాం. ఏమంటున్నా అంటే సింసుపామూలే అంటున్నాడు. సింసుపా వృక్షం యొక్క మొదట్లో జానకీం పర్యుపస్థితాం, బాగా ఆసీనురాలై ఉన్నటువంటి ఆ సీతమ్మను అభివాద్య నమస్కరించాడు వెళ్ళి. దిష్ట్యా పశ్యామి త్వామిహాక్షతాం అంటున్నాడు. అమ్మా ఇహ ఇక్కడ అక్షతాం త్వాం దిష్ట్యా పశ్యామి, అదృష్టవశాత్తు దైవవశాత్తు ఏమాత్రం గాయపడకుండా, అంటే ఈ లంకాదహనం అంతా జరిగింది కదా, ఆ లంకాదహనంలో గాయపడకుండా ఉండడాన్ని, అపాయానికి లోను కాకుండా ఉండేటటువంటి నేను చూశాను అని అంటూ తతస్థం ప్రస్థితం సీత వీక్షమాణా పునః పునః, ఈ విధంగా అంటూ ఉన్నటువంటి ఆ ఆంజనేయ స్వామిని సీతమ్మ మాటి మాటికి చూస్తూ ఉంది. భర్తృ స్నేహాన్వితం వాక్యం హనుమంతం ఉపాసత అంటున్నాడు. ఏమంటున్నాడు? తన భర్తపై ప్రేమను కలిగేటట్లుగా ఈ విధంగా అనిందన్నమాట హనుమంతునితో. యదిత్వం మన్యసే తాత వసైకాహ మిహానగా అంటుంది. అనగా అఘం అంటే పాపం, అనగా అంటే పుణ్యం. ఓ పుణ్యాత్మ, యదిత్వం మన్యసే, నీవు ఇక్కడ ఉండాలనుకుంటే వసైకాహం అరిందమా, ఒక రోజు ఉండు అన్నది. అంటే మన ఇంటికి ఎవరైనా వస్తే కూడా వాళ్ళపైన మనకు అభిమానం ఉంటే ఏమంటాం మనం? ఇంకొక రోజు ఉండిపోవచ్చు కదా అంటాం కదా. ఇక్కడ కూడా సీతమ్మ విషయం అదే అంటున్నాడు. మరి క్వచిత్ సుసంవృతే దేశే విశ్రాంతో స్వో గమిష్యతి అంటుంది.
ఏమంటుంది? ఎక్కడైనా ఒక రహస్య ప్రదేశంలో ఉండి రేపు వెళుదువులే అని చెప్పిందన్నమాట. మమ చైవాల్పభాగ్యాయ సాన్నిధ్యా తవ వానరః శోకస్య అప్రమేయస్య ముహూర్తం స్యాదపిక్షయ. మరి నీవు నా ఎదురుగా ఉంటే కొంతకాలమైనా నాలో ఉన్నటువంటి దుఃఖం పోతుంది అని ఆమె అనడం అన్నమాట. గతే హి హరిశార్దూల పునః సంప్రాప్తయే త్వయి ప్రాణేష్వపి న విశ్వాసో మమ వానర పుంగవ. ఏమంటుందంటే, నువ్వు ఇక్కడి నుంచి నువ్వు ఇప్పుడు పోతావు, శ్రీరాముని దగ్గరకు వెళ్ళి నా వృత్తాంతాన్ని చెబుతావు. చెప్పిన తర్వాత మరలా నీవు ఇక్కడికి వచ్చేంత వరకు నా ప్రాణాలు ఉంటాయో ఉండవో అని నాకు నమ్మకం లేదు అనే మాట చెప్తూ ఉంది. ఎందుకని? ఖచ్చితంగా నువ్వు శ్రీరాముణ్ణి ప్రేరేపించైనా తీసుకురావాలి అని భావం ఉందన్నమాట ఇందులో. అదర్శనం చితే వీర భూయో మాం ధారయిష్యతి దుఃఖా దుఃఖతరం ప్రాప్తాం దుర్మనః శోకకర్షితాం. అంటే ఇక్కడ ఏమిటంటే, నువ్వు కనపడకుండా పోతే ఈ దుఃఖం ఇంకా హృదయ విదారకంగా గొప్పదవుతుంది అంటుంది. అయం చ వీర సందేహ తిష్టతీవ మమాగ్రత సుమహత్సు సహాయేషు హరివృక్షేషు మహాబల అంటుంది. ఈ నాకు రక్షించడానికి ఈ వానర భల్లూక సైన్యాల యొక్క అండదండలున్నాయి అనేది నిజమే. కథమును కలు దుష్పారం సంతరిష్యంతి సాగరం తాని హరివృక్ష సైన్యాన్ని తవ్వ నరవరాత్మజౌ. ఆ రామలక్ష్మణులు గాని ఆ భల్లూకాలు వానరాలు గాని ఇంత పెద్ద సముద్రాన్ని ఏ విధంగా దాటి రాగలవు అని నా సందేహము అని ఆమె చెప్తుంది. ఎందుకంటే త్రయాణామేవ భూతానాం సాగరస్యాపి లంఘనే శక్తి స్యాద్ వైనతేయస్య తవ్వ మారుతస్య వా అని. అంటే ఈ సముద్రాన్ని దాటడానికి ముగ్గురికి మాత్రమే శక్తి ఉంది అని. ఎవరెవరు వాళ్ళు? వైనతేయస్య గరుడునికి, తవ ఈ ఆంజనేయ స్వామికి, మారుతస్య ఆంజనేయ స్వామి తండ్రి అయినటువంటి వాయుదేవునికి. వీళ్ళ ముగ్గురికే ఈ సముద్రాన్ని దాటగలిగిన శక్తి ఉంది కదా. తదత్ర కార్య నిర్బంధే సముత్పన్నే దురాసదే కిం పశ్య సమాధానం త్వం హి కార్య విశారద. మరి ఈ కార్యం నెరవేరాలంటే నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని ఆమె అతన్ని అడుగుతూ ఉంది.
కామమస్య త్వమేవైకః కార్యస్య పరిసాధనే పర్యాప్త పరవీరగ్న యస్యస్తే ఫలోదయ. అంటే ఈ కార్యం నెరవేర్చడానికి నీకొక్కడికే సరిపోతుంది, నువ్వొక్కడు సాధ్యుడివే. కాకపోతే తదర్థోపహితం వాక్యం ప్రసృతం హేతు సంహితం. కాదు, దాని తర్వాత ఏమిటి? తద్యథా తస్య విక్రాంతం అనురూపం మహాత్మనః భవత్యాహవ శూరస్య తథాత్వం ఉపాదయాని. నువ్వు ఒక్కడవే సమర్థుడివైనా కూడా ఆ శ్రీరాముడు వచ్చి ఇతడ లంకలో ఉన్నటువంటి రావణుణ్ణి చంపి సైన్యాన్ని చంపి నన్ను తీసుకుపోతేనే అది అతని యొక్క గొప్పతనానికి సరిపోతుంది అని. దేవి హరివృక్ష సైన్యానాం, మరి అప్పుడు ఈ హనుమత్ స్వామి ఈ విధంగా అంటున్నాడు, దేవి హరివృక్ష సైన్యానాం ఈశ్వర ప్లవతాంబరః సుగ్రీవ సత్య సంపన్న తవార్థే కృతనిశ్చయ. ఈ భల్లూకాలకు వానరులకు రాజైనటువంటి సుగ్రీవుడున్నాడే, అతడు మంచి గొప్ప బలవంతుడు, నీకోసం ఏం చెయ్యడానికైనా సిద్ధంగా ఉన్నాడు. స వానర సహస్రాణం కోటిభిః అభిసంవృతః. అతడు ఈ వానరాలు వేల కొలది కోట్ల కొలది ఈ వానరాలతో కూడుకొని క్షిప్రమేష్యతి వైదేహి సుగ్రీవ ప్లవకాధిప. త్వరగా ఇక్కడికి వస్తాడు ఆ వానరరాజు సుగ్రీవుడు. తౌచ వీరౌ నరవరౌ సహితౌ రామలక్ష్మణౌ. మరి ఊరకనే అతను కాదు, నరవరౌ రామలక్ష్మణౌ, పురుషవ్యాఘ్రులైనటువంటి ఆ రామలక్ష్మణులతో కలిసి వస్తారు. ఆగమ్య నగరీం లంకాం సాయకై విదనుష్యత. వాళ్ళందరూ వచ్చి ఈ లంకానగరాన్నంతా కూడా నాశనమరుస్తారు. సగణం రాక్షసం హత్వా న చిరాత రఘునందన త్వామాదాయ వరారోహే స్వాం పురిం ప్రతియాస్యతి. ఈ రాక్షస గణాన్నంతా కూడా చంపి త్వరలోనే, చిరాతనుడు త్వరలోనే ఆ రఘునందనుడు రాముడు త్వామాదాయ నిన్ను తీసుకొని స్వాంపురిం ప్రతియాస్యతి తన అయోధ్య నగరానికి తిరిగి వెళతాడు. సమాస్తు భద్రం తే భవత్వం కాలకాంక్షిణి. అమ్మా ఊరడిల్లుము, కాలం కోసం ఎదురు చూస్తూ ఉండు. క్షిప్రం ద్రక్ష్యసి రామేణ నిహతం రావణం రణే. ఆ రాముని చేత త్వరలోనే చంపబడినటువంటి రావణుని నువ్వు చూస్తావు. నిహతే రాక్షసేంద్రే చ సపుత్రామాత్య బాంధవే త్వం సమేష్యసి రామేణ శశాంకేనేవ రోహిణి అంటున్నాడు.
ఈ రాక్షసేంద్రుడు రావణుడు పుత్రులు బంధువులు అందరితో చనిపోగానే మరి నిన్ను ఆ రాముడు తీసుకుని వెళతాడు. ఏ విధంగా? శశాంకేనేవ రోహిణి, చంద్రుడు రోహిణీదేవిని తీసుకుని పోయినట్లుగా అన్నమాట. క్షిప్రమేష్యతి కాకుస్థో హరివృక్ష ప్రవరైరుత ఎస్తే ఇది విజిత్యారిన్ శోకం వ్యపనిష్యతి. అంటే వస్తాడు వానరులతో యుద్ధంలో, మరి శత్రువును చంపుతాడు, నీ యొక్క దుఃఖాన్ని పోగొడతాడు అని. అంటే చెప్పిన మాటనే మాటి మాటికి చెప్తే ఏమిటంటే అది గ్యారంటీ అవుతుంది. ఒక మాటను 10 సార్లు చెప్పినారనుకోండి ఖచ్చితంగా జరుగుతుంది అనేది నమ్మకం కుదరడానికి. రాక్షసాన్ ప్రవరాన్ హత్వా నామ విశ్రావ్య చాత్మనః సమాశ్వాస చ వైదేహీం దర్శయత్వా పరం బలం. మరి రాక్షసుని చంపుతాడు అని చెప్తాడు. ఇప్పుడు కూడా ఏమంటున్నాడు? రాక్షసాన్ ప్రవరాన్ హత్వా నామ విశ్రావ్య చాత్మనః. అక్కడ ప్రముఖులైనటువంటి ఈ రాక్షసులు కొంతమందిని చంపినాడు కదా. నామ విశ్రావ్య చాత్మని, నేను రామబంటును అని చాటి చెప్పాడు అన్నమాట హనుమంతుడు. సమాశ్వాస్య చ వైదేహీం, సీతమ్మను ఊరడించాడు. దర్శయిత్వా పరం బలం, తన యొక్క బలాన్ని వెలుగెత్తి చాటాడు. వెలుగెత్తి చాటడంలోనే ఆయన బలం అర్థమవుతుంది. నగరీం ఆకులాం కృత్వా వంచయిత్వా చ రావణం దర్శయిత్వా బలం ఘోరం వైదేహీం అభివాద్య చ. అదేవిధంగా చివరిలో ఇవన్నీ చేసిన తర్వాత వైదేహికి అభివాద్య చ నమస్కరించి ప్రతిగంతుం మనశ్చక్రే పునర్మధ్యేన సాగరం, ఆ సముద్రం మీదుగా వెళ్ళడానికి మనస్సులో నిర్ణయించుకున్నాడు. తతస్స కపిశార్దూల స్వామి సందర్శనోత్సుక. అంటే స్వామి సందర్శనోత్సుక అంటే రాముల వారిని చూడాలి అనే కోరికతో మరి కపిశార్దూలుడైనటువంటి అతడు బయలుదేరాడు. ఇంకా ఏమంటున్నా అంటే స తమారుహ్య శైలేంద్ర, ఇక్కడేంటంటే అక్కడ మనకు ఒక పర్వతం ఉంది. ఏదంటే అరిష్ట పర్వతం అన్నమాట. సతమారుహ్య శైలేంద్రం, ఆ అరిష్ట పర్వతాన్ని అధిరోహించి వ్యవర్ధత మహాకపి, కాస్త శరీరాన్ని పెంచాడు. దక్షిణాదుత్తరం పారం ప్రార్థయన్ లవణాంబస వచ్చేటప్పుడు ఉత్తర దిక్కు నుంచి దక్షిణకు వచ్చాడు. లంకకు వచ్చేటప్పుడు ఇప్పుడు లంక దక్షిణ దిక్కులో ఉంది కదా, దక్షిణాదుత్తరం పారం, ఈ దక్షిణం నుండి ఉత్తర తీరం వరకు ప్రార్థయన్ లవణాంబస అన్నాడు. సముద్రుణ్ణి ప్రార్థిస్తూ అన్నమాట. ఎలాంటి ఆటంకాలు కలుగు చేయకుండా ఉండడానికి సముద్రుణ్ణి ప్రార్థిస్తూ బయలుదేరినాడు. అదృహ్య తతో వీర పర్వతం పవనాత్మజ దదర్శ సాగరం భీమం మీనోరగ నిషేవితం. ఆ అరిష్ట పర్వతం పైకి ఎక్కి ఒక్కసారిగా సముద్రాన్నంతా కూడా తేరిపార చూశాడు. సమారుత ఇవాకాశ మారుతస్యాత్మ సంభవ ప్రపేదే హరిశార్దూలో దక్షిణాదుత్తరాం దిశం. దక్షిణ దిక్కుండి ఉత్తర దిక్కుకు వాయువేగంతో బయలుదేరాడు సముద్రం పైన. సతదా పీడితస్తేన కపితా పర్వతోత్తమ. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి పర్వతం పైన కూర్చున్నాడో ఆ పర్వతం అంతా కూడా అణిగిపోయిందట. కిన్నరోరగ గంధర్వ యక్ష విద్యాధరాస్తదా పీడితం తం నగవరం త్యక్వా గగనమాస్థితాః. మరి వీళ్ళంతా ఉన్నారు, కిన్నరులు, ఉరగలు, గంధర్వులు, యక్షులు, విద్యాధరులు, వీళ్ళంతా కూడా ఆ పర్వతం పైన ఉన్నారు. ఆ పర్వతం ఎప్పుడైతే పీడింపబడిందో, అణగదొక్కబడిందో వాళ్ళంతా కూడా పర్వతాన్ని వదిలి గగనమాస్థితాః ఆకాశంలోకి ఎగిరిపోయారంటే వీళ్ళంతా దేవగణాలు అన్నమాట వీళ్ళందరూ. సచ భూమిధర శ్రీమాన్ బలినాతేన పీడిత. మరి ఇంకా ఏమిటంటే చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి కదా పర్వతం పైన, అవి కూడా మరి అణిగిపోయినాయి. దాంతోపాటు దశయోజన విస్తార త్రింశద్యోజన సముచిత, అంటే 10 యోజనాల విస్తీర్ణం కలిగినది, 30 యోజనాల ఎత్తు కలిగినటువంటిది. ధరణ్యాం సమతాయాత సబభూవ ధరాధర. ఆ పర్వతం చూడండి, 10 యోజనాల విస్తీర్ణం ఉందట, 30 యోజనాల ఎత్తుందట. అది అంతా ఈ భూమి లోపల కుంగిపోయింది అనమాట. ఇప్పుడు భూమి పర్వతం అంత సమానంగా ఉన్నాయి. సలిలింగైషుర్భీమం సలీలం లవణార్ణవం కల్లోలాస్పాల వేలాంతం ఉత్పపాత నభోహరి అంటున్నాడు. ఆ తీరములను మరి తరంగములతో చచ్చు భయంకరంగా ఉన్న ఆ లవణ సముద్రమును అవలీలగా దాటడానికి ఆ వానరోత్తముడు ఆకాశం పైకి ఎగిరాడు అంటున్నాడు. హరి ఓం తత్సత్.